ఆచార్యదేవ ఏమంటివి ఏమంటివి జాతి సూత సూతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని జనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఏల అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్యవు గంగా భవన జరిగించలేదా ఈయనదే కులము నాతో చెప్పిందివేమయ్యా మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేసకు ఊర్వశీ పుత్రుడు కాడా ఆ తడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలంగన ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొడిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని పిలుపుతామహి అంబాలికతో మా పిలతండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చనుడని మీచే కీర్తించబడుతున్నా ఈ విదురదేవుని కనలేదా సందర్భావశ్రములను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదమిందులకు ఏరుల పారుల బ్రహ్మరుషుల జననములు మనము విచారించదగినవి కాదు ఇది నీవన్నట్లు ముమ్మాటికి క్షాత్ర పరీక్ష వారెల్లరూ క్షత్రియులే వారిలో రాజ్యమున్న వారే రాజు అట్టి కురు రాజ పరిషత్తులు పాల్గొనడు అర్పులు ఓహో రాచరిక అర్హతను నిర్ణయించున్నది సాలు సస్యశ్యామల సంపద విరామై వెలుగు సోదరా గావించుతున్నాం దుశాసన అనర్ఖన శక్తి క్రియటమును వేగము మామా గాంధార సార్వభౌమ చురుచిన మణిమయ మండిత సువర్ణ సింహాసనమున సింహాసనము పరిజనులారా పుణ్య భాగీర జీనది తోయముల కళ్యాణ భక్తులారా మంగళ మంగళములు సుస్వరముగా నిండు బంధు మాగులారా కర్ణ మహారాజును క్రైవారములు కావింపుడు పుణ్యాంగరారా ఈ రాధాసు బాలభాగమున భాగమున కస్తూరి తిలకమును తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాక సమల కవజ కైూర్య ప్రభారించోడికి వీరగంధము విద్యరాల్పుడు నేను ఈ సకల మహాజన సమర్థమున పండిత పరిషన్ మధ్యమున సర్వదా సర్వథ సతధ సహస్రథ ఈ కులకలక మహాపైక్యమును శాశ్వతముగా ప్రక్షాళన గావించదను శతకోటి సూర్య ప్రభాభాసిత బహురత్న ఖచ్చిత సహజ కవచ కుండల మంజీర కేయూర కిరీటహార మణివలయ దుర్జయ శత్రు సముజృంభణ గర్జా గజ్జరిత సముపాత్యత సమగ్ర చౌర్యధ మిత్రీకృత సుయోధర వితరణాపరావతారంగగగు నా రక్తము రంగరించి అలకులు శాతిరేఖ చిహ్నితములైన మీ అరుణారుణ శుభబాద పద్మ యువలమునకు సంలేపనము గావించరును మీరుడ మీగు వాడను కారసొగ్గని ఈ రాధేయుడు తమ సర్వసమత ధర్మోద్ధరణకు దాసానుదాసుడు ఈ కర్ణుని తుది రక్తపు బిందువు మీ యశోరక్షణకు మీ సార్వభౌమత్వ పరిరక్షణకు అంకితము కాగలదు యావజ్జీవము అహర్నిశము విశ్వాసబద్ధుడనై మీ హితుడనై ప్రవర్తిత్తునని సర్వసామంత మహీపాల మండలాధిపతులు సమస్త ప్రజానీకములు విచ్చేసిన ఈ సభామధ్యమున చబురముగావించుతున్నాను హితుడ నీకు అంగరాజ్యమే కాద నా అర్థ శివాసులు అర్హత ఇచ్చి గౌరవించుతున్నాను